శనియార్ ముప్పు తప్పినట్టయింది. ప్రస్తుతం శనియార్ తుఫాను ఇండోనేషియా సమీపంలో తీరం దాటింది. అయితే మరో వాయుగుండం ముప్పు ప్రస్తుతం రాష్ట్రానికి కనిపిస్తుంది. నైరుతి బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనం కొనసాగుతుంది. ఇది మరో 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా మారిన తర్వాత ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణించే అవకాశం ఉంది. ఫలితంగా దీని ప్రభావం ఇటు తమిళనాడు మీద, ఆంధ్రప్రదేశ్ మీద కనిపించే అవకాశం ఉంది. 29, 30 ఈ 2 రోజుల్లో కూడా చాలా జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది విశాఖపట్నం వాతావరణ కేంద్రం. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారి నాగభూషణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. ప్రస్తుతం మనకి నైరుతి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది, బలమైన అల్పపీడనం కొనసాగుతుంది. ఇది ఎప్పుడు వాయుగుండంగా మారే అవకాశం ఉంది? ఇది ప్రభావం ఎలా ఉంటుంది?
నిన్న నైరుతి బంగాళాఖాతం మరియు దాని పరిసర ప్రాంతాలైనటువంటి శ్రీలంక వద్ద ఉన్నటువంటి అల్పపీడనము మరింత బలపడి ఈరోజు ఉదయం 5:30 గంటలకు సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా నైరుతి బంగాళాఖాతం మరియు దక్షిణ ఈక్వటోరియల్ హిందూ మహాసముద్రం వద్ద ఏర్పడి ఉన్నది. ఇది మరింత బలపడి ఈరోజు ఉదయం 8:30 గంటలకు అదే ప్రాంతం వద్ద సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగానే కొనసాగుతున్నది. ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ రాగల 24 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ, అనగా ఉత్తర వాయు దిశలో ప్రయాణిస్తూ మరి ఒక 2 రోజుల్లో ఉత్తర తమిళనాడు మరియు పుదుచ్చేరి వద్ద తీరాన్ని దాటే అవకాశం ఎక్కువగా ఉన్నది. దీని యొక్క ప్రభావం వల్ల ఈరోజు రేపు రాష్ట్రంలో పెద్దగా భారీ వర్షాలు అయితే కురియడానికి అవకాశం ఏమీ లేదు. కానీ 29వ తారీఖు నుంచి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. అందుకోసమే ఆ 2 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగినది. దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ప్రకాశం జిల్లాలో 1-2 చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి 2 జిల్లాలు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. 30వ తారీఖున దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతంలో కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. కోస్తా జిల్లాలైనటువంటి కోనసీమ, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరి 28వ తారీఖు నుంచి దక్షిణ కోస్తా తీరం వెంబడి గాలులు గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు వీస్తున్నవి. 29, 30 తారీఖుల్లో గాలులు గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు దక్షిణ కోస్తా తీరం వెంబడి మరియు ఉత్తర కోస్తా తీరం వడి కూడా గాలులు వీస్తున్నవి. కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా 28వ తారీఖు నుంచి వేటకు వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం జరుగుతున్నది.
శ్రీలంక ప్రాంతం నుంచి అంటే నైరుతి బంగాళాఖాతం నుంచి కూడా ఒక బలమైనటువంటి అల్పపీడనం కొనసాగుతుంది. ఇది మరో 24 గంటల్లో వాయుగుండంగా మారి ఈ ప్రభావం కోస్తాంధ్ర జిల్లాల మీద కనిపించే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.